ఈరోజు ఆత్మకూరు నగర పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమం భాగంగా మరి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి నినాదంగా ముందుకు పోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు 20 కోట్ల రూపాయలు పైబడి నిధులు తెచ్చుకొని అన్ని గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరుగుతూ ఉంది. అలాగే మన ఆత్మకూరు మున్సిపాలిటీకి కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే దగ్గర దగ్గర ఈరోజు స్పెషల్ గ్రాంట్స్ కింద మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారాయణ గారిని అడిగి స్పెషల్ గ్రాంట్ కింద 3 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకోవడం జరిగింది. అలాగే 15th finance ఏదైతే నిధులు ఉన్నాయో, అంటే గతంలో ఇచ్చినదే కానీ ఎప్పుడు కూడా ఒక చిల్లి గవ్వ ఇయ్యలే. ఏరికే 15th finance, 14th finance, ఇప్పుడు రాబోయే 16th finance, పోయిన గవర్నమెంట్ అంతా ఒక పేరు చెప్పడం, పేపర్ మీద రాయడం, మీకు ఇన్ని నిధులు ఇచ్చినామని చెప్పేసి, కానీ డబ్బులు ఎక్కడ కూడా రిలీజ్ కాలేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆ నిధులన్నీ కూడా మళ్ళీ రిలీజ్ చేయించేసి దాదాపు 1.5 కోటి రూపాయలు అది ప్లస్ ఈ 3 కోట్ల రూపాయలు అదనంగా తీసుకొచ్చినది కలిపి ఆత్మకూరు పట్టణం అభివృద్ధి కార్యక్రమానికి వినియోగించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసి, ఇదే కాకుండా అంటే ఇప్పుడు వస్తూ ఉండే సమ్మర్ ఇదంతా కూడా, ఇదే కాకుండా తాగునీటి సమస్యలు వస్తాయి, ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఏదైతే గతంలో మనము ఆత్మకూరు పట్టణానికి నాన్ అమృత్ స్కీమ్ కింద ఏబీ స్కీమ్ తీసుకొని వచ్చేసి 116 కోట్ల రూపాయలు తీసుకొస్తే 2014-19 సంవత్సరం అధికారంలో ఉన్నప్పుడు మన టైంలోనే టెండర్లు కంప్లీట్ చేసేసి పనులు మొదలు పెడితే గత 5 సంవత్సరాలు అన్నీ ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ అవన్నీ రివైజ్డ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రివైజ్డ్ చేసి ఎస్టిమేషన్స్ తయారు చేసి పెట్టి ప్రభుత్వానికి పంపిస్తే తప్ప మళ్ళీ నిధులు వచ్చే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే ఇది కౌన్సిల్లో తీర్మానాలు కావాలి కాబట్టి. సో అది చేద్దామంటే దానికి అడ్డం. అలాగే ఇప్పుడు టెంపరీగా కొంత రిలీఫ్ ఇవ్వాలి, తాగునీటి సమస్యకు కొంత రిలీఫ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన దగ్గర కొంత గ్రాంట్స్ సేవింగ్స్ ఉంటే కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని దాదాపు ఒక 40-41 లక్షల రూపాయలు అవి మొదలు పెడదామని చెప్పేసి అవి పెడితే ఇవన్నీ కూడా దాంతోపాటు కనీసం 2024-2025 బడ్జెట్ ప్రపోజ్ బడ్జెట్స్ కూడా మనం ఆమోదించుకోవాలి. అంటే రాబోయే కాలంలో మన ఖర్చులు ఎంత ఉంటాయి, అంటే ఆదాయంతో పాటు ఖర్చులు కూడా ఎంత ఉంటాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి పోవాలి, ఇవన్నీ కూడా వీళ్ళు ఆమోదించి పంపాలి. ఇవన్నీ చేద్దామని చెప్పేసి పోయినసారి, అంతకుముందుసారి, మరి ఇప్పుడు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని పెడితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కౌన్సిలర్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. వాస్తవంగా ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ చైర్పర్సన్ కానివ్వండి, కౌన్సిల్ మెంబర్స్ కానివ్వండి, అందరూ మ్యాక్సిమం వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. సో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి అభివృద్ధికి మేము తోడ్పాటు ఇవ్వము, అడ్డం పడతామనే ఉద్దేశంతో ఏదో రాజకీయ కారణాల వల్ల ఈరోజు కౌన్సిల్ సమావేశాలకు రాకుండా, ఇవన్నీ అప్రూవ్ చేయకుండా, ఒకవేళ వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉన్నా ఇంకోటి ఉన్నా వాళ్ళ అంశం అజెండాలు ఉంటాయి. దీంట్లో అజెండా నంబర్ వైజ్ ఉంటుంది. అజెండా చెప్పినప్పుడు వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉంటే వాళ్ళ ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అబ్జెక్షన్ చేయొచ్చు, అప్రూవ్ చేయొచ్చు, ఏమేం చేయొచ్చు. కానీ సమావేశాలకే రాకుండా ఇవన్నీ అభివృద్ధి జరగకూడదు. ఎన్డీఏ ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు రావాలనే ఉద్దేశంతో, స్వార్థంతో ఈ సమావేశానికి రాకుండా చేయాలని చూస్తే నేను రిక్వెస్ట్ చేసుకున్నాను చైర్పర్సన్ను, మిగతా కొంతమంది మెంబర్స్ కోరమన్నా ఉండాలి, దయచేసి మీరు రండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటే పాపం ఈరోజు వచ్చారు. వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుతా ఉన్నా. ఈరోజు కోరం ఉంది. ఈ కోరం ద్వారా ఏదైతే మనకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కానీ, బడ్జెట్కి సంబంధించేటి కానీ ఇవన్నీ కూడా ఈరోజు కౌన్సిల్ ద్వారా, ఆ కోరం ద్వారా మనం అప్రూవ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఇంత నీచంగా ప్రవర్తిస్తారని చెప్పేసి నేను అనుకోలే. వీళ్ళకేం కావాలయా? చైర్మన్ కావాలన్న. పాపం ఆడపిల్ల, డాక్టర్ అమ్మాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, అవునా? 4 సంవత్సరాలు అయిపోయింది పీరియడ్, 4 సంవత్సరాల పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయిని చైర్పర్సన్ నుంచి దించేసి ఈ స్వార్థపరులు, అంటే వీళ్ళకు ఇంకా సిగ్గు రాలేదు. ఇందాక చెప్పాను కదా, ఇంకా సిగ్గు రాలేదు వీళ్ళకు. ప్రజలు ఇంత తిరస్కరించినా కూడా 151 సీట్లను 164 సీట్లు మాకు ఇస్తే కూడా సిగ్గురాలే. ఇంత తిరస్కరిస్తే కూడా అభివృద్ధి చేయలేదు, సంక్షేమం లేదు, మీ ప్రభుత్వంలో ఏమీ లేదు, అన్నీ నిర్వీర్యమైపోయినాయి. ఫైనాన్షియల్ సిస్టమ్ అంతా కూడా సర్వనాశనం అయిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వము, మోడీ గారి సహకారంతో కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈరోజు రాష్ట్రాన్ని నెట్టుకొచ్చే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో వచ్చే ఆదాయ వనరులను కూడా పెంచుకుంటూ, రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు కష్టపడి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మించాలి, సర్వనాశనం అయిపోయిందని చెప్పేసి మనం కష్టపడతా ఉంటే ఈ స్వార్థపరులు స్వార్థంతో ఇంకా పదవుల కోసం కొట్లాడటం, ఇది ప్రజలు పోవాలా, ముఖ్యంగా ఆత్మకూరు పట్టణ ప్రజలకు పోవాలి. ఎందుకంటే మీరు 24 స్థానాలు ఉంటే, ఇక్కడ 24 కౌన్సిల్ మెంబర్స్ ఉంటే 23 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినారు. ఇన్ని సీట్లు మీరు గెలిపించి మీరు పొందిన లబ్ధి ఏంటి ప్రభుత్వం నుంచి? కనీసం ఈ రోజున అర్థం చేసుకోండి.
పోయిన ఎలక్షన్లలో కూడా ఎన్డీఏ కూటమికి మెజార్టీ రాలేదు ఆత్మకూరు. అయినా నేను ఎప్పుడు బాధపడలేదు. నాకు కావాల్సింది ప్రజలు అవకాశం ఇచ్చినారు. ఈరోజు మళ్ళీ అభివృద్ధి చేయాలి. మేము ఎంతసేపు ఉన్నా అభివృద్ధి చేయాలా, ప్రజల దగ్గరికి పోవాలా, మళ్ళీ మేము అడుగుతాం అనే ఆకాంక్షతోనే మేము పనిచేస్తున్నాం. కానీ ప్రజలు నాకు ఓట్లు వేయలేదని ఏ రోజు లేదే. ఈరోజు ఇంత కష్టపడి బడ్జెట్ తీసుకొస్తున్నాం, డబ్బులు తీసుకొస్తున్నాం అంటే కూడా ఏ రోజైనా గత శాసనసభ్యుడు, గత మాజీ శాసనసభ్యుడు చక్రపాణి రెడ్డి ఒక్క రూపాయి తెచ్చిన అడిషనల్గా అమౌంట్ తెచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఇప్పుడే చైర్పర్సన్ గారు కూడా చెప్పినారు, నా 4 ఏళ్ల సర్వీసులో ఒక్క రూపాయి కూడా అడిషనల్గా ఎక్కడ రాలేదు. పోయినసారి మనం 2014-19లో కూడా దాదాపు 36 కోట్ల రూపాయలు కేవలం మనం ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి తీసుకొచ్చాం, డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కాకుండా. మళ్ళీ ఈరోజు ఇప్పుడు మేము వచ్చింది 8 నెలలే అయింది. ఈ 8 నెలల్లోనే మన నియోజకవర్గానికి దాదాపు 30-40 కోట్ల రూపాయలు బడ్జెట్ తెచ్చుకున్నాం. సో దాంట్లో భాగంగా ఆత్మకూరు కూడా తెచ్చుకున్నాం. సో ఇవన్నీ పెట్టి కార్యక్రమాలు పెట్టి అభివృద్ధి చేయాలి, ప్రజలకు తాగునీరు ఇవ్వాలి. వాళ్ళకి ఈ సమ్మర్లో గిన కరెక్ట్గా వాటర్ లేకపోతే అనేక హెల్త్ ఇష్యూస్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. నిన్ననే ఒక మిత్రుడు అడిగినాడు, ఉగాది పండక్కి కర్ణాటక నుంచి అనేక మీ మీడియా మిత్రుడే అనేక మంది కన్నడ భక్తులు నడిచిపోతా ఉన్నారు, కనీసం మున్సిపాలిటీ నుంచి తాగేదానికి కూడా నీళ్లు పెట్టలేదని, ఒక మీడియా మిత్రుడు అడిగాడు. ఏ రకంగా పెట్టాలి చెప్పా? మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేయాలంటే ప్రతిదీ బడ్జెట్ అప్రూవ్ కావాలి, అవునా? ఇప్పుడు మేము లేదా చైర్పర్సన్ డైరెక్ట్గా పొలిటికల్గా అయితే పోతాం, 4 రూపాయలు చందాలు గిందాలో తీసుకొని పెడతాం, అవునా? ప్రభుత్వం అంటే చేయనీకి ఉండదు. ప్రభుత్వం ఏ పని చేయాలన్నా ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే దానికి సంబంధించిన లెక్కాచారం పక్కగా ఉండాలి. సో ఆ మీడియా మిత్రుడు అడిగేదానికి కూడా ఇదే సమాధానం. ఈ రకంగా బడ్జెట్ అప్రూవ్ కాకుండా ఒక రూపాయి కూడా తీనికి రాదు దీంట్లో. సో ఇన్ని సమస్యలు ఉన్నాయి. గతంలో కూడా టెండర్లు వేసినారు, అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి నిధులు లేవు, దానికి నిధులు తీసుకొచ్చాం. పేపర్ మీద ఉన్నాయి నిధులు, పేపర్ మీద మాత్రం నిధులు ఉన్నాయి. కానీ రేపు కాంట్రాక్టరు టెండర్ వేసిన తర్వాత ఆ పనులు చేస్తే డబ్బులు రిలీజ్ కావాలి కదా, ఆ డబ్బులు లేవు. అవన్నీ మళ్ళీ తీసుకొచ్చాము. మున్సిపల్ ఆఫీస్ లేదు గత 5 సంవత్సరాల నుంచి వీళ్ళకు. పోయినసారి నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ప్రపోజల్ పెట్టి సైట్ ఓకే చేశాం. ఎక్కడ కేసీ కెనాల్కి సంబంధించిన ల్యాండ్, దాన్ని చేసుకొని గత 5 సంవత్సరాల్లో డబ్బులు కూడా తీసుకొచ్చి అది ఉపయోగించలేదు. టెండర్లు పిలిస్తే ఎవడు కాంట్రాక్టర్ కూడా రాలే. పోయినసారి వీళ్ళు టెండర్లు పిలిస్తే కాంట్రాక్టర్లు రాలేదు. ఎందుకు రాలేదు కాంట్రాక్టర్లు? పనిచేస్తే డబ్బులు వస్తాయో రావు అని. మున్సిపల్ ఆఫీసు ఇప్పుడు చైర్పర్సన్ గారు, కమిషనర్ గారికి, కౌన్సిల్ సభ్యులకు, ప్రజలు వచ్చే వాళ్లకు ఒక ఆఫీస్ అంటూ ఉండాలి కదా వీళ్ళకు. కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకోవాలంటే ఆఫీస్ లేదు. రెగ్యులర్ వాళ్ళ యాక్టివిటీ చేయాలంటే సక్రమైన రూములు లేవు వీళ్ళకు. ప్రజలు వస్తే నిలబడడానికి కనీసం వసతి లేదు, కూర్చోవడం కథ దేవుడికి కనుక నిలవండికి లేదు. సో వాళ్ళు పోయిన 5 సంవత్సరాలు కనీసం ఆఫీస్ కూడా కట్టలే ఈ దరిద్రులు. సో ఇటువంటి వాళ్ళు ఈరోజు ఈ కౌన్సిల్ సమావేశాలకు రాకుండా చైర్పర్సన్ దింపాలా, దీనికి పెద్ద మంతనాలు, అవునా, దానికి పెద్ద డేటు టైము. నేను కూడా చూస్తా ఎట్లా దించుతారో. నేను కూడా ఈరోజు చెప్తున్నా పబ్లిక్గా, ఎట్లా దించుతారో నేను కూడా చూస్తా. ఒక ఆడబిడ్డ ఉంది, 4 సంవత్సరాలు అయిపోయింది, ఒక సంవత్సరం. ఈ ఒక సంవత్సరంలో ఆయన ఎక్కి పాపం ఎంత అభివృద్ధి చేయాలో మళ్ళా ఈ దరిద్రులు రాండయా ఈ అభివృద్ధికి సహకరించండి అంటే సహకరించేది లేదు. కానీ తీసుకొచ్చే నిధులు ఎట్లా ఖర్చు పెట్టాలనేది నేర్చుకోండి అంటే తెలియడం లేదు. కానీ ఒక సంవత్సరం చైర్మనే పాప ఆయన ఎవరు ఏమి ఎలగబెట్టాలో అసలు చైర్మన్ ఎవరైతారో కూడా తెలియదు. ఉండే చైర్మన్ దించాలా. ఇప్పుడు మీ పార్టీ మీ ఇష్టం, నేను కూడా కాదనను. కానీ మొన్నటిదాకా నేను వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం లేదు, వాళ్ళు ఏదైనా చేసుకొని మనకు అవసరం లేదు, అవునా? ఎందుకంటే వాళ్ళ పార్టీ తరఫున గెలిచారు, వాళ్ళ బీఫామ్ తరఫున గెలిచినారు చెప్తుంటాడు కదా జగన్మోహన్ రెడ్డి, అవునా? అందరికైతే నీతులు చెప్తాడు, ఆయనకు మాత్రం ఆ నీతులు పనిచేయవు. అంతకుముందు గతంలో మేమంతా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి మారితే అంతా అమ్ముడు పోయినారంటే, మళ్ళీ నువ్వు మొన్న చేసిన పని ఏంది? పోయినసారి నువ్వు చేసిన పని ఏంది? ఏంటి నువ్వెన్ని కోట్లు పెట్టుకున్నావు? వాళ్ళందరినీ కోట్లు పెట్టుకున్నావు అన్నావు కదా మమ్మల్ని అంతా. మేము అమ్ముడు పోయితలం అయితే అభివృద్ధి చేయకుండా ఉంటాం కదా మీ వాళ్ళ మాదిరే. ఎప్పుడు డబ్బుల కోసం ఆశపడతాం కదా. నియోజకవర్గాన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేశాం. మీ మొగాలకు చెప్పండి, 5 సంవత్సరాల్లో శ్రీశైలం నియోజకవర్గానికి ఎన్ని రూపాయలు తెచ్చారో చెప్పండి. దమ్ము లేదు మీకు. ఇప్పుడు చెప్తా ఉన్నా, అందుకే చైర్పర్సన్ ఎట్టు దించుతారో నేను కూడా చూస్తాను, ఏ విధంగా దించుతారో నేను కూడా చూస్తా, ఎవరు చైర్మన్ కావాలనుకుంటారో నేను కూడా చూస్తా కదా. అండయ్య అభివృద్ధి చేద్దామంటే షికార్లు తిరుగుతున్నారు, విహారయాత్రలు పోయినారు ఈరోజు. ఇటువంటి దరిద్రులకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ఇటువంటి చాతగాని నాయాలకు ప్రజలు అవకాశం ఇచ్చినారు. తెచ్చేది ఒక రూపాయి లేదు, వచ్చిన దాన్ని ఎట్ట భోంచేద్దామని. ఇంకోటి ఏంటంటే కమిషన్లు కావాలంట. వచ్చిన అభివృద్ధి పనులు డబ్బులు తీసుకొస్తా ఉంటే తెచ్చేది మేము, ఇలా కమిషన్లు ఇవ్వాలంట. ఏం మీ నాయన సొమ్మ, మీ అబ్బ సొమ్మ ఎవడన్నా పెట్టలేదు? మీ జగన్మోహన్ రెడ్డి ఎవడన్నా మూట కట్టి పెట్టినాడా? లేకపోతే మీ చక్రపాణి రెడ్డి ఎవడన్నా మూట పెట్టినాడా? తోలు తీస్తా బిడ్డ మిమ్మల్ని. మీకు ఇంకా చట్టాలు చదువుకున్నట్టు లేరు, చదువు రాదు చాలా మంది. వాళ్ళ మాజీ ఎమ్మెల్యే చదువు రాదు, ఇళ్ళకు రాదు. మున్సిపల్ చట్టం అంటే ఏంది? వీళ్ళు కౌన్సిల్ సమావేశానికి రాకపోతే అవునా ఏమి జరగదు, అన్నీ అయిపోతాయి అనుకుంటున్నారేమో. మీకు ఆ మాత్రమే జ్ఞానం ఉంది, వేరే జ్ఞానం లేదు కదా. ప్రభుత్వము ప్రతి దానికి చెప్తుంటాం కదా, కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు కాన్స్టిట్యూషన్ తెలియదు వీళ్ళకు.
అంబేద్కర్, దాదా అంబేద్కర్ ఏం రాసినాడో కాన్స్టిట్యూషన్లో తెలియదు పాపం. చట్టాలు చేసినప్పుడు అసెంబ్లీలో మనమే చేస్తాం ఎమ్మెల్యేలో. ఈ చట్టాలు చేసినప్పుడు ఆ చట్టం ఏం చేసినా చదువుకునేది రాదు వీళ్ళకు. వీళ్ళు సమావేశాలకు రానంత మాత్రాన అప్రూవ్ కావాలని అనుకుంటున్నారు పాపం ఈ దొరలు. అన్నీ అప్రూవ్ అవుతాయి, దానికి కూడా చట్టంలో సపరేట్గా క్లాజెస్ ఉన్నాయి. ఏదైనా సరే ప్రభుత్వము అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడ ఎవరైనా ఇటువంటి దుర్మార్గులు, నీచులు, నికృష్టులు, అవునా, ప్రజల మీద పడి దోసుకొని తినేవాళ్ళు ఇటువంటి తప్పుడు ఆలోచన చేస్తారనే మంచి ప్రభుత్వాలు, మంచి నాయకత్వం, మంచి నాయకులు ఏం చేస్తారంటే ఆ చట్టాలలో కొన్ని క్లాజులు పెడతారు. ఆ క్లాజులు తెలవు కదా వీళ్ళకి, ఆ చదువు రాదు కదా. పేపర్ ఒకటి ఉంది, టీవీ ఒకటి ఉందని బుద్ధి ఒకటి రాసుకోవడం, బుద్ధి ఒకటి చూపించడం, పాంప్లెట్ మాది, అంత తప్ప వేరే ఏం రాదు వీళ్ళకు. సో మీరు ఎన్ని కారాలు పడినా, ఎన్ని షోలు చేసినా, ఎన్ని సీన్లు క్రియేట్ చేయాలనుకున్నా ఏమి కాదు, మీతో ఏమి కాదు. మేము మంచిగా, మర్యాదగా, గౌరవంగా ముందుకు పోతా ఉన్నాం. ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీలాగా దౌర్జన్యాలు చేయడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెట్టడం, మీతో ఉండే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం, మీ పార్టీలు ఇటువంటివి మాకు చెల్లవు, రావు. మా నాయకుడు కూడా అధికారంలో వచ్చిన, అంటే Telugu Desam party top to bottom, అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద కార్యకర్త వరకు గత 5 సంవత్సరాలలో ఎన్ని ఇబ్బందులు పెట్టినారో ప్రపంచానికి అంతా తెలుసు. అయినా కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అటువంటి వాటి జోలికి పోవద్దండి. మనకు ప్రజలు అవకాశం ఇచ్చింది మళ్ళీ వాళ్ళకి సేవ చేయడానికి. రాష్ట్రం సర్వనాశనమైంది, దీన్ని మళ్ళీ పునర్నిర్మించాలా, దానికి అందరి సహకారాలు తీసుకోండి, ప్రజలకు సేవ చేయండి, వేరే యాక్టివిటీస్ జోలికి పోవద్దని మా నాయకుడు క్లియర్ కట్గా మాకు చెప్పడం జరిగింది, ప్రజలకు చెప్తున్నాడు. ఎవరైనా మా నాయకులు తప్పు చేస్తే మాకు చెప్పమని ఆయనే చెప్తున్నాడు. సో ఇటువంటి విధానంతో మేము ముందుకు పోతా ఉన్నాం. కానీ ఈ దుర్మార్గులు, దరిద్రుల మాదిరి అభివృద్ధి కంటకులు అంటే ఆపే కంటకులను వీళ్ళ మాదిరి మేము ఎప్పుడు ఉండము. మీరు వచ్చినా రాకపోయినా ఏ కార్యక్రమాలు ఆగవు, ఖచ్చితంగా జరుగుతాయి, జరిగి తీరుతాయి. ఇది మీకు ఆపడానికి శక్తి లేదు. ఒకవేళ నిజంగానే మేము అనుకుంటే, మళ్ళీ అది కూడా చెప్తున్నా ఈరోజు, నిజంగానే మేము అనుకుంటే మీరు ఎవరెవరు ఎన్ని ఎన్ని కథకల కార్యక్రమాలు ఉన్నాయో మాకు తెలుసు. వీటన్నిటిని బయటికి తీసినా తోలు తీయడం కూడా గ్యారంటీ. ఈ మధ్యకాలంలో 2-3 సార్లు ఎప్పుడో వచ్చిపోయినట్టున్నాడు పాపం. 8 నెలల్లో ఒక 2 సార్లు వచ్చినాడు చక్రపాణి రెడ్డి. మాట్లాడితే నన్ను అరెస్ట్ చేయటాడు. నీ మీద అంత చరిత్ర మొత్తం ఎవిడెన్స్ రావాలి చక్రపాణి రెడ్డి, తొందరపడాకు, టైం చాలా ఉంది, ఇంకా మొదల్లో ఉన్నాము. అన్ని ఎవిడెన్స్తో సహా పీకి నిన్ను బొక్కలేసేది గ్యారంటీ, దాంట్లో ఏమి తేడా ఏం లేదు. నీకు అంత మురబ్బి అర్జెంటుగా పోవాలంటే పోయి కూర్చో జైల్లో, నాకేం అభ్యంతరం లేదు. మీలాగా తప్పుడు కేసులు పెట్టి అధికారులను కూడా బెదిరించి తప్పుడు కేసులు పెట్టించి అన్యాయంగా చేయం మేము. ప్రూఫ్స్, ఎవిడెన్స్, నువ్వు చేసిన పాపాలు చాలా ఉన్నాయి. మా నియోజకవర్గాలు, పక్క నియోజకవర్గం అన్ని విప్పుతున్నాం ఇప్పుడు. ఒకటి కాదు చక్రపాణి రెడ్డి, ఏమన్నా శ్రీశైలం నియోజకవర్గం ఒక్కటివే అనుకుంటున్నావేమో నువ్వు. పక్క నియోజకవర్గాలలో కూడా, పక్క జిల్లాలలో కూడా నీ పాపాలు చాలా ఉన్నాయి. ఆ పాపాలన్నీ కూడా విప్పుతున్నాం. కొడితే ఒక్కటేసారికి మళ్ళీ లోపలికి కొడితే బయటికి రాకూడదు నువ్వు. ఆ విధంగా నీ మీద తయారవుతున్నాయి. ఊకే కాదు, నువ్వేమన్నా అనుకుంటున్నావేమో బుడ్డరాజశేఖర్ ఏమైనా చేతకానోడు, తెలుగుదేశం పార్టీ చేత. మేము చట్ట పరిధిలో, చట్ట ప్రకారము మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అన్యాయాలు, మీరు చేసిన అక్రమాలు అవన్నీ తీసి ఎత్తి చూపించి నిన్ను బొక్కలేస్తాం. అట కాకుండా ఎస్ఐ మనోడిని నేను పోస్టింగ్ చేయించిన కదా, సిఐని నేను పోస్టింగ్ చేయించిన కదా, డిఎస్పీ నేను పోస్టింగ్ చేయించిన కదా, కాబట్టి నేను చెప్పిన కేసు పెట్టు, ఇట్లాంటి చిల్లర చేష్టలు మాకు తెలియవు. అన్నీ జరుగుతాయి. ఏది అభివృద్ధిని మీరు ఆపుకోలేరు, అలాగే సంక్షేమాన్ని మీరు అడ్డుకోలేరు. నియోజకవర్గంలో మీ మాయమాటలు, మీ పాపాలు నేను నమ్మి ప్రజలు మోసపోయినారు 5 సంవత్సరాలు. ఇప్పుడు అభివృద్ధి అనేది మొదలైంది. రాబోయే 5 సంవత్సరాలలో గతంలో అయితే ఏ విధంగా చేసినామో ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తాం. ప్రజలకు ఇచ్చిన మాటలు ప్రతిదీ కూడా నిలబెట్టుకుంటాం. Thank you.